మళ్ళీ ఈ బుద్ధిజం ఎలా నిర్మూలించబడింది అంటే అంబేద్కర్ గారు చెప్పినట్టు ఇస్లాం వల్లనే నిర్మూలించబడింది మన భారతదేశంలో. ఈరోజు అక్కడక్కడ ఎవరైతే బుద్ధిస్టులు ఉన్నారో వాళ్ళంతా కూడా బ్రోకరేజ్ చేస్తున్నారు. అంటే అంబేద్కరిస్ట్ అని పేరు ఉంటుంది, కానీ వీడు చేసేదంతా కూడా క్రిస్టియన్లకి, ఈ ఇస్లామిస్టులకి వంత పాడుతూ ఉంటారు. ప్రేక్షకులందరికీ నమస్తే. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్పాలనుకున్నానండి. మన సనాతన ధర్మం ప్రకారం మనం కలియుగంలో ఉన్నాం, మీ అందరికీ తెలిసిందే. కలియుగంలో అనేక మ్లేచ్ఛ మతాలు, పాషండ మతాలు పుడతాయని మన గ్రంథాలు చెప్తున్నాయి. మనకు ఆల్రెడీ తెలిసిందే, ఆల్రెడీ మనం కలియుగంలో ఎంటర్ అయ్యాము. ప్లస్ ఐదు వేల సంవత్సరాలు దాటింది. అంటే ఒక రకంగా చూస్తే సంధికాలం అనుకోవచ్చండి. యాక్చువల్ కలియుగం ఇంకా మొదలవ్వలేదు. సో నేను కొన్ని ఇంటర్వ్యూలలో కూడా చెప్పాను, ఇదేంటంటే బుద్ధిజం వల్లనే మిగతా మతాలన్నీ కూడా పుడతాయి అని. అంటే మ్లేచ్ఛ మతాలు పుట్టడానికి బుద్ధిజం అనే ఒక మతం అడ్డంగా ఉంటుంది. దానివల్ల రకరకాల సిద్ధాంతాలతో, దుర్మార్గమైన సిద్ధాంతాలతో ఈ రాక్షసులు, మ్లేచ్ఛులు వస్తారన్నమాట. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను, ప్రపంచంలో చాలా రకాల మతాలు పుట్టుకొచ్చాయి ఈ రోజులలో. దాంట్లో జుడాయిజం అనుకోవచ్చు, క్రైస్తవం, ఇస్లాము, తర్వాత రకరకాల కల్ట్స్ అన్నీ కూడా వచ్చాయి. వీటి వల్ల ఏం జరుగుతుంది? ప్రపంచ నాశనం జరుగుతుంది. ఇది మన గ్రంథాలు చెప్తాయి, నేను చెప్పట్లే, మన గ్రంథాలు చెప్తున్నాయి. సో సరే, ఇప్పుడు మన దేశానికి వద్దాం. మన దేశంలో ఈ ఇస్లామిస్ట్ జిహాదీలు ఆక్రమణ చేసినప్పుడు వాటికి సహాయపడింది ఎవరు? బుద్ధిస్టులు. మళ్ళీ ఈ బుద్ధిజం ఎలా నిర్మూలించబడింది అంటే అంబేద్కర్ గారు చెప్పినట్టు ఇస్లాం వల్లనే నిర్మూలించబడింది మన భారతదేశంలో. ఈరోజు అక్కడక్కడ ఎవరైతే బుద్ధిస్టులు ఉన్నారో వాళ్ళంతా కూడా బ్రోకరేజ్ చేస్తున్నారు. అంటే అంబేద్కరిస్ట్ అని పేరు ఉంటుంది, కానీ వీడు చేసేదంతా కూడా క్రిస్టియన్లకి, ఈ ఇస్లామిస్టులకి వంత పాడుతూ ఉంటారు. సో మీరు ఏ రకంగా కూడా గమనించండి ప్రేక్షకులు, తిరిగి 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 మన పురాణాలు చెప్పేదే ఈరోజు నడుస్తుంది. ఈ బుద్ధిజము వీటి వల్లనే ఈ మ్లేచ్ఛ మతాలన్నీ పుట్టుకొస్తాయి, వాటికి సహాయం చేసేది కూడా ఇదే. ఇది చాలా స్పష్టంగా మనకుంది. అయితే మరి మన దేశం ఈ మ్లేచ్ఛ మతాలను ఎలా, ఎలా ఫైట్ చేసింది అంటే, ఉత్తర భారతదేశం నుంచి ఈ మ్లేచ్ఛ మతాలు అంటే ఈ జిహాదిజం ఇదంతా వచ్చినప్పుడు మన రాజులు దీని దీని పట్ల తీవ్రంగా పోరాడారు. ఒక రెండు మూడు వందల సంవత్సరాలు మన భారతదేశంలోనికి ప్రవేశించనీయలేదు ఈ మ్లేచ్ఛ మతాలని. ఇక తర్వాత తర్వాత రాజుల మధ్యలో సయోధ్య లేకపోవడము, ఒక రాజు ఇంకో రాజుకు పడి పడకపోవడం వల్ల వీళ్ళ మధ్యలో విభేదాలతో ఈ మతాలన్నీ మన దేశంలోకి ప్రవేశించాయి. తర్వాత అవి ఎన్ని దుర్మార్గాలు చేశాయి, ఎన్ని లక్షల మందిని చంపాయి, మన భారతదేశంలో ఉన్న స్త్రీలను వీళ్ళు పట్టుకెళ్ళి అక్కడెట్లా అమ్ముకున్నారు, ఇవన్నీ మనకు తెలుసు. తర్వాత కాలంలో బ్రిటిష్ వాడు, పోర్చుగీసు వీళ్ళందరూ వచ్చి గోవా మీద అటాక్ చేయడము, అక్కడ ఇన్క్విజిషన్లు, బలవంతపు మత మార్పిడు, జేవియర్ లాంటి దుర్మార్గులని హీరోలు చేయడము, ఔరంగజేబు, అక్బరు, టిప్పు సుల్తాన్ లాంటి దుర్మార్గులను హీరోలు చేయడం అనేది తర్వాత కాలంలో ఈ కమ్యూనిస్టులు వీళ్ళంతా కూడా స్టార్ట్ చేశారు. సో కమ్యూనిజం కూడా ఒక రకంగా మ్లేచ్ఛ మతమే, పోతే నాస్తిక మ్లేచ్ఛ మతం ఇది. అయితే మనం ఈరోజు ప్యాటర్న్ చూస్తే క్రమక్రమంగా వీళ్ళ సిద్ధాంతాలన్నీ కూడా మార్పు చెందుతున్నాయి. పూర్వకాలంలో ఈ జిహాదీలు వీళ్ళంతా గర్వంగా రాసుకున్నారు, మేము ఇన్ని గూళ్ళను కూలగొట్టాము. ఔరంగజేబే రాసుకున్నాడు కదా, టిప్పు సుల్తాన్ రాసుకున్నాడు, నేను బలవంతంగా ఇంతమందిని మతం మార్చాను అని వాడు రాసుకున్నాడు. పోతే ఈ రోజు ఏంటంటే ఇన్ఫర్మేషన్ భూమి ఉంది, సో ఇవన్నీ తెలుస్తాయి కాబట్టి ఈ కమ్యూనిస్టులంతా ఏం చేస్తారంటే దీన్ని దాచిపెట్టడానికి వైట్ వాషింగ్ చేస్తారు, ఈ జిహాదిస్టులు ఇవన్నీ చేసినాయి. ఇంకోటి ప్రపగండా మూవీల గురించి కూడా మనం చెప్పుకోవాలి. ఒక ఒకప్పుడు మొఘలే ఆజము, జోడా అక్బరు ఇలాంటి మూవీలు వచ్చినప్పుడు ఏమో దాన్ని welcome చేశారు. కానీ ఈరోజు కేరళ స్టోరీ తీసుకోండి, కాశ్మీర్ ఫైల్స్ తీసుకోండి, చావా ఇలాంటి సినిమాలు వచ్చేసరికి నిజాలన్నీ బయటపడుతున్నాయి కదా, ఈ వైట్ వాషింగ్ అనేది కష్టమైపోతుంది. సో రాను రాను భారతదేశాన్ని ప్రేమించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజాలు బయట పెట్టేసరికి ఈ బుద్ధిస్టులకు కానీ, అంటే ఫేక్ బుద్ధిస్టులకు కానీ, లేకుంటే ఈ జిహాదిస్టులకు కానీ, ఈ గొర్రెలకు కానీ, లేదంటే ఈ కమ్యూనిస్టులకు కానీ వీళ్ళకు బాధ కలుగుతుంది. సో ఇక వీళ్ళు కొత్త రకమైన నేరేటివ్స్ అన్ని బిల్డ్ చేస్తూ ఉంటారు. వీళ్ళకేందంటే సనాతన ధర్మం అంటే కులాలు, వివక్ష. మరి ఆ మతాలలో ఉంది ఏంటి? యుద్ధాలు, చంపడాలు, బానిసత్వము, ఘోరమైన వివక్ష ఇవన్నీ దాంట్లో ఉన్నాయి. సో మరి ఎలాంటి నేరేటివ్ అనేది మనం బిల్డ్ చేయాలి? ఇవి దుర్మార్గమైన మతాలని మొదలు పెట్టాలండి, ఎందుకంటే ఇవి దుర్మార్గం కాబట్టి. సో వీటి మీద మనం నేరేటివ్ బిల్డ్ చేయాలి. ఇక ఇంకోటి చెప్తాను. పూర్వకాలంలో మనకు ఆల్రెడీ తెలుసు, భారతదేశం నుంచి పాకిస్తాన్, బంగ్లాదేశ్ విడిపోయింది. విడిపోయిన తర్వాత వాళ్ళు టెర్రరిజం చేశారు, కాశ్మీర్ని కబ్జా చేశారు. ఇప్పటికీ కాశ్మీర్ని లాక్కోవాలి. కేవలం కాశ్మీర్ మాత్రమే కాదండి, మొత్తం భారతదేశాన్ని కన్వర్ట్ చేసేయాలి, ఇస్లామిక్ దేశంగా మార్చాలి. ఇది ప్లాను. దీనికోసం పాకిస్తాన్కి రకరకాల ఫండ్స్ వస్తాయి, సౌదీ నుంచి వచ్చేవి. కానీ ఇప్పుడు క్రమంగా సౌదీలు కూడా ఏమని రియలైజ్ చేస్తున్నారంటే, ఇలా చేసుకుంటూ పోతే మా దేశం కూడా సర్వనాశనం అవుతుందని వాళ్ళు రియలైజ్ చేశారు. కానీ బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో ఉండే ఈ మూర్ఖులకి ఇంకా అర్థం కావట్లేదు. ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? తినడానికి తిండి లేదు, ఏమి లేదు, ఒకరు ఒక ఫ్యాక్టరీ లేదు, అయినా కూడా ఈ మూర్ఖులకు మార్పు రావట్ల. సౌదీ ఎక్కడైతే ఇస్లాం పుట్టిందో వాళ్ళు రియలైజ్ చేస్తున్నారు ఈ తీవ్రవాద భావజాలం వల్ల ఎలాంటి లాభం లేదని. కానీ మన పక్కకు ఎవరైతే మన నుంచే విడిపడి మతం మారారో వాడికి బుద్ధి రావట్ల. సో అనేక సందర్భాలలో పాకిస్తాన్ మన మీద టెర్రరిజం చేసింది. వీక్ గవర్నమెంట్లు అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ లాంటి వీక్ గవర్నమెంట్లు ఉన్నప్పుడు, లేకుంటే కావాల్సుకొని చేసి ఉంటారు, ఎన్నో టెర్రరిస్ట్ అటాక్లు మన మీద జరిగేవి. హైదరాబాద్లోనే ఎన్నో జరిగాయి. కానీ వాటిని ఆపేవాళ్ళు కాదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాలు. ఇన్ఫ్యాక్ట్ ఈ టెర్రరిజాన్ని సాఫ్రన్ టెర్రరిజం అని ముద్ర వేసి ఈ పాకిస్తాన్ చేస్తున్న దుర్మార్గాలన్నీ తీసి హిందువులకు అంటగట్టేది. అంటే మరి కాంగ్రెస్కి నిజంగా భారతదేశం అంటే ఇష్టమా లేకుంటే హిందువులు అంటే ద్వేషమా మనకు తెలియదు. బట్ ప్యాటర్న్ మీరు చూస్తే ఎలాగైనా ఈ భారతదేశాన్ని ఒక ముస్లిం దేశంగా కన్వర్ట్ చేయాలి, ఇదే గ్రాండ్ ప్లాన్ మనకు కనపడుతుంది. అది నిజమా కాదా మనకు తెలియదు, కానీ వీళ్ళు చేసే పనులన్నీ కూడా దాన్నే ఎండ్ చేస్తాయి. సరే, ఇప్పుడు మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొంచెం సెక్యూరిటీ, ఇంటెలిజెన్స్ అంతా ఇంప్రూవ్ అయింది, ఖచ్చితంగా ఇంప్రూవ్ అయింది. బాంబ్ బ్లాస్ట్ జరగట్లేదు. కాశ్మీర్లో కొన్ని పుల్వామాలో జరిగాయి. సో మార్పు అనేది వచ్చింది. టెర్రరిస్ట్ అటాక్ చేస్తే వీళ్ళు సర్జికల్ స్ట్రైక్లు ఇవి కూడా చేశారు. ఓకే, సర్జికల్ స్ట్రైక్లు ఇవన్నీ టెంపరీ అండి, దానివల్ల కొంచెం ఆగుతుంది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు ఇంటెలిజెన్స్ ఎంత పెరిగింది అని అంటే పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్టుల మీద కూడా అన్నోన్ గన్మెన్ల విధంగా ఎవడో పోయి వాళ్ళని వేసేస్తున్నాడు. సో రీసెంట్గా జరిగింది ఏంటంటే హఫీజ్ సయీద్ అనే వాడి మీద అటాక్ జరిగింది. వాడు క్రిటికల్గా ఇంజ్యూర్ అయ్యాడని, చచ్చిపోయాడని కూడా ఉంది. అంటే ఎల్ఈటీ లాంటి తీవ్రవాద సంస్థల మీద పాకిస్తాన్లోనే అటాక్ చేయగలుగుతున్నారు కొందరు. ఇది చేస్తుంది రా అంటారు, మనకు తెలీదు. బట్ ఏదో రకంగా అటాక్ అయితే జరుగుతుంది. అక్కడున్న టెర్రరిస్టులను కూడా మనం ఎలిమినేట్ చేయగలుగుతున్నాం.
అయితే ఇప్పుడు ఏం జరుగుతుంది మనం చూస్తే ఇండియాలో ఒక కొత్త ప్యాటర్న్ జరుగుతుంది. కొత్త ప్యాటర్న్ ఏంటి అంటే రకరకాల గొడవలు. ఇప్పుడు మనం రామ్ రామ్ మందిరం కట్టాము, దాని తర్వాత ఈ ప్యాటర్న్ అంతా మారింది. ఇప్పుడు ఏం జరుగుతుంది, శోభాయాత్రలు తీసిన దాని మీద రాళ్ల వర్షము, ఢిల్లీలో గొడవలు, రీసెంట్గా మనకు నాగ్పూర్లో పోలీసుల మీదనే అటాక్ చేయడం మొదలుపెట్టింది. అంటే రాళ్ళ రాళ్ళేస్తారు, బండ్లని కాలుస్తారు, ఆ బండ్లు స్పెసిఫిక్గా హిందువులై. అంటే మరి ఇది దీన్ని ఏమంటారండి? ఇది టెర్రరిజం కాదా? అంటే పాకిస్తాన్ నుంచి వచ్చే బాంబుల టెర్రరిజం కానీ పాకిస్తాన్ టెర్రరిస్టులు చేసే అటాక్లు అయితే తగ్గాయి, కానీ ఈ కొత్త రకమైన టెర్రరిజం ఎలా స్టార్ట్ అయింది మరి? ఇది కొత్త ప్యాటర్నా? మరి ఇప్పుడు మోదీ గవర్నమెంట్ గారు ఏం చేయాలి? ఇలాంటి టెర్రరిస్ట్ అటాక్లని ఆపడానికి కొత్త రూల్స్ని ఫ్రేమ్ చేయాలా వద్దా? రాళ్ళు రువ్వుతున్న ప్రతివాడు టెర్రరిస్టే, ఒక కొత్త లాని తీసుకురండి. ఇప్పుడు పెట్రోల్ బాంబులు వేయడం, లేదంటే పోలీసుల మీదనే అటాక్ చేయడం. పోలీసుల మీద అటాక్ చేయడం ఏంటండి? ఇప్పుడు పోలీసులే గాయపడుతుంటే సాధారణ ప్రజలైన మనకు రక్షణ ఎక్కడుంది? మనకు కూడా రక్షణ లేదు. మరి భారతదేశం అనేది ఎక్కడికి పోతుంది నాకు అర్థం కావట్లేదు. నాగ్పూర్లో ముస్లిమ్స్ ఎవరైతే మెజారిటీ ఎక్కడెక్కడైతే ఉంటారో అక్కడే గొడవలు అవుతున్నాయి చూడండి మీరు. మరి ఇది దేనికి సంకేతం? ఇది దీన్ని ఎలా డీల్ చేస్తాం అంటే నాకు తెలిసి కొత్త రూల్స్ రావాలి. ఎవరైతే రాళ్ళ రాళ్ళు రువ్వుతున్నాడో లేకుంటే దంగా చేస్తున్నాడో వాడిని ఆన్ the spot shoot చేసేయాలి. ఇది ఒకటే మార్గం దీనికి. ఒకడొచ్చి ప్రజల మీద దాడి చేస్తున్నాడు, పోలీసుల మీద దాడి చేస్తున్నాడు, బండ్లని కాలుస్తున్నాడు, వాడిని ఆన్ the spot shoot చేయండి. ఒక పది చోట్ల ఇట్లా చేయండి, పదకొండో చోట ఇంకా జరగదు ఇలాంటిది. సో మీరంటారు ఏందండి అలా ఎలా చేస్తారంటే ఇది టెర్రరిజం అండి. టెర్రరిస్టులను షూట్ చేయట్లేదా? ఇప్పుడు కాశ్మీర్ ఉంది, కాశ్మీర్లో టెర్రరిస్టులను షూట్ చేయట్లేదా? ఇప్పుడు హమాస్ అనే టెర్రరిస్ట్ ఉంది, ఇజ్రాయెల్ పోయి బాంబులు వేయట్లేదా? ఎందుకు చేయట్లేదండి? ఒకడు ప్రాణహాని ఆస్తిహాని చేయడానికి రాళ్ళు పట్టుకొని, పెట్రోల్ బాంబులు పట్టుకొని, ఈవెన్ అక్రమంగా పాకిస్తాన్ నుంచి తెచ్చిన గన్నులు పట్టుకొని షూట్ చేస్తుంటే గవర్నమెంట్లు ఏం చేస్తున్నాయండి? ఎందుకు వివక్ష చేస్తుంది? మీరే దెబ్బలు తింటే మాకేదండి ప్రొటెక్షను? మాకు ప్రొటెక్షన్ ఉండదు ఇంకా. సో నేను ఈ గవర్నమెంట్ని, సెంట్రల్ గవర్నమెంట్ని కానీ స్టేట్ గవర్నమెంట్లు, ఎందుకంటే నిజంగా నాన్ బీజేపీ గవర్నమెంట్లు నిజంగా ఈ విషయంలో హెల్ప్ చేస్తాయా లేదా నాకు తెలియదండి. బట్ అట్లీస్ట్ బీజేపీ గవర్నమెంట్లు ఎక్కడెక్కడ ఉన్నాయో కొత్త రూల్స్ పాస్ చేయండి. రాయి పట్టుకున్న ప్రతి ఒడు టెర్రరిస్టే.
హిందువులు వెళ్తుంటే వాళ్ళ మీద రాళ్ళేసి పెట్రోల్ బాంబులేసి గొడవలు చేస్తే వాడు టెర్రరిస్ట్ అని డిక్లేర్ చేయండి. మీరు షూట్ చేయలేదు, కనీసం వాడిని తీసుకుపోయి ఏ కాన్సన్ట్రేషన్ క్యాంప్లో వేయండి. వాడు ఎందుకు మళ్ళీ రాళ్ళు రువ్వుతాడు? ఎవడెవడైతే మాస్టర్ మైండ్ ఉన్నాడో, మీ ఇంటెలిజెన్స్ ఉంటుంది కదండి, మీ ఇంటెలిజెన్స్ ఉంది అని తీసుకెళ్ళి బొక్కలో వేయండి. అలాంటి వాళ్ళకి టీవీలో సపోర్ట్ చేస్తున్న వాళ్ళని కూడా లోపలేయండి. అప్పుడు సామాన్య ప్రజలు ప్రశాంతంగా ఉండగలుగుతారండి. సో ఇంకోటి, ఇప్పుడు ఔరంగజేబ్ని గొప్పగా పొగుడుతున్నారు. ఔరంగజేబ్ని గొప్పగా ఎవరు ఎందుకు పొగడాలండి? వాడు చేసింది ఏంది? పరమ నీచ నికృష్టుడని వాడే వాడి బుక్లో రాసుకున్నాడు కదండి. మరి వానికి సపోర్ట్ ఇచ్చేవాడిని ఎందుకు మీరు టాలరేట్ చేస్తున్నారు? అలాంటి వాడిని కూడా తీసుకొని బొక్కలేయండి. ఎందుకంటే చేసిన వాడు వీడు, వానికి కవర్ ఫైరింగ్ ఇంకోటి ఇస్తూ ఉంటాడు. కొందరేమో కమ్యూనిస్టులు వచ్చేసి, లేదు వాడు ఆర్డినరీ రాజు, వాడికి మతాన్ని అంటగడతారు మీరు. మతాన్ని మనం ఎందుకు అంటగడుతున్నాం? వాడే మతపరంగా ఇన్ని అల్లర్లు చేశాడు కదా. సంభాజీ మహారాజ్ని చంపిందే మతం పేరులో కదా. మరి వాడికి ఎందుకురా నువ్వు కవర్ ఫైర్ ఇస్తున్నావు? సో గవర్నమెంట్లు స్ట్రిక్ట్ రూల్స్ పాస్ చేయాలండి. ఫేక్ న్యూస్ ఎవడెవడైతే స్ప్రెడ్ చేస్తాడో తీసుకెళ్ళి వాడిని బొక్కలేయండి. ఎందుకండి ఇలాంటి గొడవలు అవుతాయి? అసలు గొడవలే కావు కదా. సో మరి నా వ్యూస్ ఇవి ప్రేక్షకులు, మీరేమంటారు దీని గురించి? కొత్త రూల్స్ రావాలా లేదా? టెర్రరిజం చేసేవాడిని, రాళ్ళు రువ్వేవాడిని, వాడిని సపోర్ట్ చేసేవాడిని టెర్రరిస్ట్గా డిక్లేర్ చేయండి, కొత్త రూల్స్ పాస్ చేయండి. ఎందుకు ఈ గొడవలు అవుతున్నాయండి? ఇప్పుడు మనం మన దేశంలో కూడా ప్రశాంతంగా ఉండలేకపోతే ఈ గవర్నమెంట్లు ఎందుకండి? మన ప్రాణాలని కాపాడాలని గవర్నమెంట్లు ఎందుకు? పోలీసులే సురక్షితంగా లేనప్పుడు ప్రజలు ఎట్లా సురక్షితంగా ఉంటారు? ఒకసారి ఆలోచించండి ప్రేక్షకులు. సో ఈ విషయమై నేను చెప్పిన వ్యూస్ ఏవైతున్నాయో దాని గురించి మీరేమంటారు? తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీకు నేను చెప్పిన వ్యూస్ కనుక నచ్చితే తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను ప్రేక్షకులు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.